Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. దేవాతి దేవునికి నా నిండు మనసుతో వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు తన కృప ద్వారా మరలా ఇటువంటి చక్కటి అవకాశమును ప్రసాదించినందుకు నా తండ్రికి మనస్పూర్వకంగా హృదయపూర్వకంగా వందనాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ప్రేమిస్తూ, ఈ కార్యక్రమం కొరకు ఎదురు చూస్తూ దేవుని మాటలు వినాలనే ఆశతో ఉన్నటువంటి మీ అందరినీ కూడా అభినందిస్తున్నాను. ఏదో మన యొక్క గొప్పతనాన్ని కనపరుచుకోవడానికి కాదు, లేకపోతే డబ్బును వృధా చేయడం అని కాదు, లేకపోతే డబ్బు అధికమై కూడా ఈ కార్యక్రమాలు చేయడం లేదు. కానీ కేవలము దేవుని యొక్క కృప, దేవుడిచ్చినటువంటి భాగ్యం, మరి మేము పొందుకున్న మేలు అనేకులకు అందించాలన్న సదుద్దేశముతో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. నిజముగా మరెంతోమంది ఇంకా సత్యమును గ్రహించక నష్టపోతూ ఉన్నారు. కేవలము సత్యబోధనే తప్ప మతమును గూర్చిన ప్రస్తావన కానీ, మత బోధ కానీ, మత మార్పిడి కానీ ఇవేవి కూడా కావు అన్నది యథార్థమైన సత్యం. దేవుడు చూపినటువంటి కృప, మరి ఎవరు నష్టపోకూడదు అన్నది దేవుని యొక్క ఉద్దేశం కదా. మనం గడిచిన వారాలలో మరి ఎన్నోసార్లు ఈ మాట గుర్తు చేసుకుంటూ ఉన్నాం. దేవుని ఉద్దేశం ఏంటంటే, ఆయన మన తండ్రిగా తన బిడ్డలమైనటువంటి మనలో ఏ ఒక్క చిన్న బిడ్డ కూడా నశించడం దేవుని చిత్తం కాదు. అందుకోసమే ప్రతి ఒక్కరి పట్ల ఆయన ఒక మంచి అభిప్రాయం, మంచి ఉద్దేశం కలిగి ఉన్నాడు అన్నది వాస్తవం. నీ పట్ల కూడా మరి ఒక దేవుడు ఒక మంచి ఉద్దేశము కలిగి ఉన్నాడని నీవు కూడా గుర్తించి ఆ ఉద్దేశాన్ని నీ జీవితంలో నెరవేర్చగలిగితే, ఆ దైవ చిత్తానికి తలవంచగలిగితే, దైవ ప్రణాళికలు నీ జీవితంలో నెరవేరగలిగితే అంతే సంతోషం. కాబట్టి ఈ విషయాన్ని మనం గుర్తించాలి. మరి లోకంలో మనం ఉన్నాం, లోకంలో ఎంతకాలం ఉంటామో మనకు తెలియదు. ఇది కొంతకాలమే అన్నది వాస్తవం కదా. దేవుడు మరి వాక్యంలో కూడా మనం 90వ కీర్తనలో ఆ భక్తుడైన మోషే గుర్తు చేస్తాడు, మానవుని యొక్క ఆ దినముల పరిమాణము 70 సంవత్సరాలు, అధిక బలముంటే 80 సంవత్సరాలు అయినను వాటి వైభవము ఆయాసము దుఃఖమే అని మోషే భక్తుడు ఎంతో చక్కగా మాట గుర్తు చేస్తాడు. నిజమే, లోకంలో కొంతకాలమే మనం ఉంటాము కదా. లోకంలో ఉన్నప్పుడు మనం ఏ విధంగా బ్రతకాలి, ఎటువంటి అవగాహనతో ఉండాలి, ఎటువంటి జ్ఞానము కలిగి మనం బ్రతకాలి అన్నది చాలా ప్రాముఖ్యం.
అజ్ఞానంగా బ్రతకడానికి వీల్లేదు, అనాలోచనగా బ్రతకడానికి వీల్లేదు. చాలామంది ఈ లోకంలో చాలా అనాలోచనగా బ్రతుకుతూ ఉంటారు. ఎందుకు బ్రతుకుతున్నారు అన్న ప్రశ్నకు సరి అయినటువంటి జవాబు చాలా మంది జీవితాల్లో ఉండదు. గమనించండి దేవుని బిడ్డలారా, లోకంలో ఉంటున్నది లోకంలో బ్రతకడానికి కాదు, లోకంలో ఉంటున్నది ఒకరోజు దేవుని రాజ్యంలో మోక్షంలో బ్రతకడానికి అన్నది మనందరము గుర్తించాలి కదా. గమనించండి, లోకం శాశ్వతం కాదు. ఎంత ధనికులైనప్పటికీ ఒకరోజు ఈ లోకాన్ని విడవాలి. ఎంత అందమున్నా, ఎంత పేరు ప్రఖ్యాతలు గడించినా, లోకరీతిగా చాలా ప్రత్యేకత కలిగిన వ్యక్తులైనా ఒకరోజు నిస్సహాయ స్థితిలో మరణించవలసిందే. మరణము ఎవరికి తప్పదు, మరణము అందరికీ సంప్రాప్తమవుతుంది అన్నది వాస్తవం దేవుని బిడ్డలారా. లోకంలో ఉన్నప్పుడు మోక్షానికి కావలసిన అర్హతలు మనం సంపాదించుకోవాలి దేవుని కృప ద్వారా. దానికి కావలసిన ఏర్పాట్లు దేవాతి దేవుడు చేసి ఉన్నాడు. యేసు ప్రభుల వారు తన యొక్క శిలువ త్యాగము ద్వారా కదా, ఆ రక్షణ ప్రణాళికలో భాగంగా ప్రతి ఒక్క మానవుడు రక్షించబడాలని తాను చేయాల్సినటువంటి ఆ కర్తవ్యం, ఆ యొక్క త్యాగం, ప్రాణత్యాగం చేసి తన రక్తాన్ని చిందించి మనుషులందరినీ కూడా విడిపించాలని చేయవలసినటువంటి కార్యమును చేశాడు. కానీ ఇప్పటికీ తనను ఆ సత్యమును గ్రహించక, ఆ వాస్తవాన్ని గుర్తించక చాలామంది నష్టపోతూ ఉన్నారు. గమనించండి దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఉన్నప్పుడే మనము మన యొక్క గమ్యాన్ని గూర్చిన ఆలోచన, అవగాహన కలిగి మనం బ్రతకాలి. లోకంలో ఉన్నప్పుడే ప్రయాసపడాలి, లోకంలో ఉన్నప్పుడే ప్రయత్నం చేయాలి. అంతేకాని చనిపోయిన తర్వాత ఏ ప్రయత్నాలు పనిచేయవు అన్నది ఈరోజు కూడా మనం నేర్చుకునే అంశం అది. గమనించండి, నేటి దిన ఆ అంశము ఏంటంటే బాగా ఆలోచించాల్సిన విషయం, మీరందరూ కూడా గుర్తించాల్సిన విషయము, చాలా ప్రత్యేకమైన అంశము ఏంటి అంటే ఫలించని మానవుని అంతిమ ప్రయత్నాలు. ఫలించని మానవుని యొక్క అంతిమ ప్రయత్నాలు. గమనించండి, పరిశుద్ధ గ్రంథంలో యేసు ప్రభుల వారు ఒక చక్కటి అద్భుతమైనటువంటి ఉపమానము చెప్పడం జరిగింది. దేవుని బిడ్డలారా, చాలా దాంట్లో మర్మము, దాంట్లో ఒక ప్రత్యేకత ఉంది అన్నది మనందరం కూడా గుర్తించాలి. దయచేసి దేవుని వాక్యంలో నుండి చూద్దాం. లూకా సువార్తలో మనందరికీ తెలుసు కదా, 16వ అధ్యాయము 19వ వచనం నుండి మనము చివరి వరకు 31వ వచనం వరకు ఆ యొక్క ఉపమానము ఇక్కడ వ్రాయబడింది. యేసు ప్రభుల వారు ధనవంతును గూర్చి, లాజర్ను గూర్చి మాట్లాడుతూ ఉన్నాడు. గమనించండి దేవుని బిడ్డలారా, ఇక్కడ ధనవంతుడు తర్వాత లాజరు. ఇక్కడ ఉన్నటువంటి లాజరు యోహాను సువార్త 12వ అధ్యాయంలో ఉన్నటువంటి మార్తా మరియల సహోదరుడు కాదు. ఇక్కడ ప్రత్యేకంగా చెప్పబడినటువంటి వ్యక్తి లాజరు. లాజరు అనే మాటకు యెహోవా నా సహాయకుడు అని అర్థమునిచ్చే అద్భుతమైన వ్యక్తి. గమనించండి, ఇక్కడ ధనవంతుడున్నాడు, లాజరు ఉన్నాడు. ధనవంతునుకున్నటువంటి అవకాశాలు, ధనవంతునుకున్నటువంటి ఆ ప్రత్యేకతలు మనం చూస్తే గనుక గమనించండి, ధనవంతుడు ఒకడుండెను, అతడు ఊదారంగు బట్టలను సన్నపు నారవస్త్రములను ధరించుకొని ప్రతిదినము బహుగా సుఖపడుచుండువాడు. లాజరు అను ఒకడు ఒక దరిద్రుడుండెను, వాడు కురుపులతో నిండిన వాడై ధనవంతుని ఇంటి వాకిట పడియుండి అతని బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకొనగోరెను. గమనించండి, ఈ విషయాలు మనం చాలాసార్లు వింటుంటాము. దీంట్లో నుండి ఫలించని మానవుని ప్రయత్నాలను గూర్చి ధనవంతుడు చనిపోయిన తర్వాత తాను చేసినటువంటి ప్రయత్నాలు మూడు విషయాలు నేను మీతో చెప్తాను. కానీ ఆ మూడు విషయాలు కూడా ఫలించని ప్రయత్నాలుగానే ఉండిపోయాయి. గమనించండి, ధనవంతుడు మంచి వస్త్రాలు ధరించేవాడు కదా. ధనవంతుడుగా ఉండడము తప్పు అని వాక్యంలో చెప్పలేదు, ధనము ఉండడము తప్పు అని చెప్పలేదు. గమనించండి, మంచి వస్త్రాలు ఉండడము తప్పు, పాపము అని బైబిల్ గ్రంథం చెప్పలేదు. లేదంటే మంచి ఆహారం తినడము అది తప్పు అని కూడా వాక్యంలో రాయబడలేదు. ధనం ఉండడం మంచిదే, మంచి వస్త్రాలు ఉండడం మంచిదే, ఆహారం ఉండడం మంచిదే. కానీ గమనించండి దేవుని బిడ్డలారా, ఇక్కడ భూమి మీద ఉన్నప్పుడు ఈ ధనవంతుని యొక్క విధానము ఏ విధంగా ఉంది? తాను చనిపోయిన తర్వాత ఆయన ఎక్కడికి వెళ్ళాడు, ఎక్కడ బాధపడుతున్నాడు, ఈ విషయాలను మనము ఆలోచన చేయవచ్చు. గమనించండి, తన ఇంటి ముందే ఒక వ్యక్తి ఉన్నాడు, దరిద్రుడుగా పిలువబడినటువంటి లాజరు అనే ఒక వ్యక్తి. లాజరు యొక్క పరిస్థితి సరైన ఆహారం లేదు, సరి అయినటువంటి ఆరోగ్యం కూడా లేదు కదా. వాళ్ళంతా కురుపులు ఉన్నాయంట. కుక్కలు వచ్చి ఆ కురుపులను నాకుతున్నాయి, ఆ పుల్లను నాకుతున్నట్లుగా వాక్యమే చెప్తుంది. గమనించండి, ఆహారము లేదు, ఆరోగ్యము లేదు, తర్వాత మేబీ సరి అయినటువంటి నివాసం కూడా లేదు, సరి అయినటువంటి వస్త్రాలు కూడా లేకపోవచ్చు. ఇంటి వాకిట్లో పడి ఉన్నాడని వాక్యంలో రాయబడింది. ఇంటి వాకిట్లో పడి ఉన్నాడు. ఈ ధనవంతుడు తాను భోజనం చేస్తుండగా ఆ బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకొనగోరెను. తన ఆశ అంతా అదే, ఏంటంటే నేను ఆకలి తీర్చుకోవాలి. గమనించండి, ఇవన్నీ విషయాలు మనం వింటూ ఉంటాము. నేను దీనిని గురించి ఎక్కువగా మాట్లాడను. కానీ గమనించండి, ఇక్కడ ధనవంతుడు చనిపోయాడు, వాక్యంలో ఉంది పాతి పెట్టబడ్డాడు అని. కానీ లాజరు పరిస్థితి, లాజరు చనిపోయాడు, దేవదూతల చేత కొనిపోబడ్డాడు. నాకు తెలిసి లాజరుకు సమాధి చేసే వాళ్ళు కూడా లేకపోవచ్చు. సమాధి చేసే తనవారు మరి నా అనేవారు మరి తనకు ఎవరూ లేకపోయి ఉండవచ్చు. అంత దరిద్రుడుగా లాజరు ఉండవచ్చు. కానీ లాజరు చనిపోయాడు. ఆయన అబ్రహాముతో పాటు అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను అని మనం వాక్యంలో చూస్తాం. ధనవంతుడు కూడా చనిపోయాడు. ధనవంతుడు చనిపోయి కదా, 22వ వచనం, ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రాహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను. ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడెను. అప్పుడు అతడు పాతాళములో బాధపడుచు కన్నులెత్తి దూరం నుండి అబ్రహామును అతని రొమ్మున ఆనుకొని ఉన్న లాజరును చూచి, తండ్రివైన అబ్రహామా, నాయందు కనికరపడి తన వ్రేలి కొనను నీళ్లలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము, నేను ఈ అగ్నిజ్వాలలో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పెను. ఇక్కడ ధనవంతుడు చనిపోయాడు, పాతాళంలో యాతన పడుచూ ఉన్నాడు. గమనించండి, అక్కడికి వెళ్ళిన తర్వాత దేవుని కనికరము కొరకు ప్రాధేయపడుతున్నట్లుగా మనం మొదటి విషయం చూస్తాం. 24లో తండ్రివైన అబ్రహామా నాయందు కనికరపడి. గమనించండి, ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత ఆ అంతిమ ప్రయత్నముగా కదా, గమనించండి, చివరి ప్రయత్నాలలో భాగంగా దేవుని కనికరము కొరకు ప్రాధేయపడితే ఇది ఫలించలేని ప్రయత్నముగానే మిగిలిపోతుంది. గమనించండి, చనిపోయిన తర్వాత దేవుని కనికరం కొరకు ప్రార్థించడం ఏంటి, ప్రాధేయపడడం ఏంటి? తండ్రివైన అబ్రహామా ఎంత చక్కగా పిలుస్తున్నాడు, తండ్రివైన అబ్రహామా నాయందు కనికరపడు. గమనించండి, దేవుని సేవకునిగా నేను ఈ మాట చెప్తున్నాను. ఒక మనిషి చనిపోయిన తర్వాత ఏ ప్రయత్నాలు పనిచేయవు. చనిపోయిన తర్వాత తనను గూర్చి ఎవరు ప్రార్థించినా ఆ ప్రార్థనలు పనిచేయవు. కొంతమంది చనిపోయిన తర్వాత ఆ సమాధి కార్యక్రమంలో తన కోసం అందరూ ప్రార్థన చేస్తారు. ఆ వ్యక్తి కోసం ఎవరు ప్రార్థన చేసినా రికమెండేషన్స్ పనిచేయవు కదా. తండ్రి ఈ వ్యక్తిని రాజ్యంలో చేర్చుకుంటే ఆ వ్యక్తి సరిగా బ్రతకకపోతే, ఆ వ్యక్తికి రక్షణ లేకపోతే, ఆ వ్యక్తి చెడు జీవితాన్ని విడిచిపెట్టకపోతే మోక్షానికి వెళ్తాడా? గమనించండి దేవుని బిడ్డలారా, చనిపోయిన తర్వాత ప్రయత్నాలు పనిచేయవు. బ్రతికున్నప్పుడే దేవుని కనికరము కొరకు ప్రార్థన చేయాలి కదా. దేవా, దావీదు కుమారుడా, నన్ను కనికరించు, నన్ను కరుణించు అని ప్రార్థించిన వారు లేరా? గ్రుడ్డి భిక్షగాడు లేడా? గమనించండి, కనాను స్త్రీ ఆమె దేవుని కనికరం కొరకు ప్రార్థన చేయలేదా? గమనించండి దేవుని బిడ్డలారా, హిజ్కియా చనిపోతాడు అని చెప్పబడగానే ఆ సమాచారం 2వ రాజుల గ్రంథం 20 అధ్యాయం 2-3 వచనాల్లో చూస్తాము. ఎప్పుడైతే యెషయా తన యొద్దకు వచ్చి నువ్వు చనిపోబోతున్నావు, నీళ్లు చక్కబెట్టుకో అనగానే, బ్రతికి ఉన్నప్పుడే దేవుని కృప కొరకు, దేవుని కనికరము కొరకు, దేవుని సహాయం కొరకు గోజాడినట్లుగా మనం చూస్తాం. ఇప్పుడు నువ్వు బ్రతికున్నప్పుడు చేయాల్సిన ప్రయత్నాలు చేయకుండా ఏదో చూద్దాంలే, తర్వాత చూద్దాంలే అని అంటే, గమనించండి, ఇది ఉపమానమే అయి ఉండొచ్చు, కానీ ఇదొక మంచి పాఠం మనకు. గమనించండి దేవుని బిడ్డలారా, నాకు తెలిసి ఇదే సిచ్యువేషన్ ఉంటుండొచ్చు చాలా మంది జీవితాల్లో. వ్యక్తి చనిపోయిన తర్వాత చాలా మంది బ్రతుకున్నప్పుడు ప్రార్థనలు చేయరు. ఒక భక్తుడు అన్నాడు, నరకంలో అందరూ ప్రార్థనలు చేస్తారట, అందరూ దేవుణ్ణి పిలుస్తారట, అందరూ మొరపెట్టుకుంటారట, అందరూ కన్నీరు కారుస్తారట. ఏంటి ప్రయోజనం? గమనించండి దేవుని బిడ్డలారా కదా, ఒక వ్యక్తి బ్రతికున్నప్పుడే ప్రయత్నం చేయాలి. ధనవంతుడు తాను బ్రతికున్నంత కాలం, వాక్యంలో ప్రభువే అన్నాడు, నీకిష్టం ఉన్నట్టు బ్రతికా, నువ్వు బ్రతికినంత కాలం నీకిష్టం ఉన్నట్లుగా బ్రతికా. గమనించండి, ఇక్కడ మనం ఒక మాట మనం అక్కడ చూడాలి. ఎక్కడంటే 23వ వచనంలో, అప్పుడు అతడు పాతాళములో బాధపడుచు కన్నులెత్తి దూరం నుండి అబ్రహామును అతని రొమ్మున ఆనుకొని ఉన్న లాజర్ను చూచి. బ్రతికున్నప్పుడేమో ఇంటి ముందున్న లాజర్ను చూడలేదు, అతడు ఏ స్థితిలో ఉన్నాడో చూడకపోయి ఉండొచ్చు, కానీ చనిపోయిన తర్వాత లాజర్ను చూస్తున్నాడు, అబ్రహామును చూస్తున్నాడు, అప్పుడు అందరూ కనిపిస్తున్నారు. బ్రతికున్నప్పుడు ఎవరూ కనిపించరు కదా. ఈ రోజుల్లో చాలామంది బ్రతికి ఉన్నప్పుడు ఎవరూ కనిపించరు. దేవుడు కనిపించడు, దేవుని సేవకులు కనిపించరు, ఆత్మీయులు కనిపించరు, తల్లిదండ్రులు కనిపించరు కదా. నీకోసం ప్రార్థించే వ్యక్తులు కనిపించరు, నిన్ను హెచ్చరించి నీ క్షేమాన్ని కోరే వ్యక్తులు నీకు కనిపించరు. చనిపోయిన తర్వాత ఈ వ్యక్తి లాజర్ను చూస్తున్నాడు, అబ్రహామును చూస్తున్నాడు, ఇంకెవరినో చూస్తున్నాడు, ఎవరినో చూస్తున్నాడు, ఎవరినో పిలుస్తున్నాడు. చనిపోయిన తర్వాత చూస్తే లాభం ఏంటి? చనిపోయిన తర్వాత పిలిస్తే లాభం ఏంటి? బ్రతికున్నప్పుడు చూస్తున్నావా? బ్రతికున్నప్పుడు దేవుణ్ణి చూస్తున్నావా? బ్రతికున్నప్పుడు దేవుణ్ణి పిలుస్తున్నావా? బ్రతికున్నప్పుడు సేవకుని చూస్తున్నావా? సేవకుని పిలుస్తున్నావా? నీ యొక్క తల్లిదండ్రులను చూస్తున్నావా? వారి మాట వింటున్నావా? దైవ బిడ్డలారా, దేవుని సేవకునిగా ఈ మాట చెప్తున్నాను. అందుకోసమే చనిపోయిన తర్వాత ఫలించని మానవ ప్రయత్నం ఇది. మొట్టమొదటి ఆ ఫలించని ప్రయత్నం ఏంటి అంటే దైవ కనికరము కోసం ప్రాధేయత. అది ఫలించలేదు. దైవ కనికరము కోసం ప్రాధేయపడుతున్నాడు. అయ్యా అబ్రాహాము, అబ్రాహమా, నాయందు కనికరపడయ్యా, తండ్రివైన అబ్రాహామా, ఎంత చక్కగా పిలుస్తున్నాడు దైవ బిడ్డలారా. కానీ ప్రయోజనం లేదు కదా. గమనించండి, దావీదు జీవితంలో ఒక మాట చూస్తాం. ఆయన తప్పు చేసిన తర్వాత ఆయన బ్రతికున్నప్పుడే దేవుని కనికరము కొరకు ప్రార్థన చేస్తాడు. 51వ కీర్తన మనము మొదటి వచనంలో ఆ మాట, దేవా నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము. బ్రతికున్నప్పుడే. ఎప్పుడు చనిపోతామో మనకు తెలియదు కదా, ఎప్పుడు వెళ్ళిపోతామో మనకు తెలియదు కదా, ఏ సమయంలో ఏమి సంభవిస్తుందో మనకు తెలియదు కదా. ఈ ధనవంతుడు చనిపోయి పాతాళంలో యాతన పడుతున్నాడు, పాతాళంలో బాధపడుతున్నాడు. తండ్రివైన అబ్రహామా నాయందు కనికరపడి. గమనించండి, ఎంత చక్కటి పిలుపు, ఎంత చక్కటి ఒక రకంగా ప్రార్థనలాగా చేస్తున్నాడు. నేను అదే అంటున్నాను, చనిపోయిన తర్వాత నీ ప్రార్థనలు ఫలించవు. ప్రార్థనలకు జవాబు కేవలం భూమి మీదనే. బ్రతికున్నప్పుడే ప్రార్థనలకు జవాబు, బ్రతికున్నప్పుడే దేవుని కనికరం కోరు, బ్రతికున్నప్పుడే దేవుని కనికరం కొరకు ప్రాధేయపడాలి, బ్రతిమలాడాలి. అయ్యా నన్ను కనికరించు నాయన, నన్ను కరుణించు నాయన. గమనించండి, భూమి మీద ఉన్నప్పుడు నీ వస్త్రాలు, నీ ధనము, నీ అందము, నీ పనులు, నీ పొలము, నీ ఇల్లు, ప్రతిరోజు ఇదే కదా. ఉదయకాలం మొదలుకొని రాత్రి వరకు దేవుని సన్నిధిని చూసే అంత సమయమే నీకు లేకపోతే, దైవ సన్నిధికి వెళ్ళి దైవ వాక్యాన్ని వినేటంత సమయమే నీకు లేకపోతే, ఏదో ఒక సమయమున ఈ లోకాన్ని విడుస్తావు కదా. ఆ సమయంలో కదా గమనించండి, నీ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, మన పరిస్థితి ఏ విధంగా ఉంటుంది. దైవ బిడ్డలారా గమనించండి, పనులు చేసుకోవడం తప్పు కాదు కదా, లేకపోతే ధనము కలిగి ఉండడం తప్పు అని కాదు, పొలాలు స్థలాలు కలిగి ఉండడం తప్పు అని కాదు. కానీ బ్రతికున్నప్పుడు దైవ చిత్తం చేయాలి కదా. బ్రతికున్నప్పుడు వాక్యంలో అబ్రహాం అంటాడు, అక్కడ 25వ వచనం చూడండి, అందుకు అబ్రహాము, కుమారుడా నీవు నీ జీవిత కాలమందు నీకిష్టమైనట్టు సుఖం అనుభవించితివి. ధనముంది, ధనానికి కారణం ఎవరో ఆ దేవుడు. ఆ దేవుణ్ణి గుర్తు చేసుకున్నామా? దేవుడిచ్చిన ఆశీర్వాదాలకు కారకులు ఎవరో? చాలాసార్లు ఆశీర్వాదాలను చూసుకుంటాము కానీ ఆశీర్వాదాలనిచ్చినటువంటి ఆ ఆశీర్వాదకుడైనటువంటి ఆ దేవుణ్ణి మనం చూస్తున్నామా? దేవుడు కదా మనకు ఆశీర్వాదాలు ఇచ్చింది, దేవుడు కదా మనకు డబ్బు ఇచ్చింది, దేవుడే కదా మనకు సమస్తమును ప్రసాదించింది. నువ్వు ఈ లోకానికి వచ్చినప్పుడు దిగంబరిగా వచ్చావు, అనగా నీ పైనున్న వస్త్రాలు కూడా నీవి కావు, మనవి కావు. ఎంత ఆత్మీయ సత్యం ఇది! ఇది ప్రతి ఒక్కరూ గుర్తించాలి. కాబట్టి మరణించిన తర్వాత మానవ ప్రయత్నాలు పనిచేయవు. మరణించిన తర్వాత నీకోసమై ఎన్ని దాన ధర్మాలు, నీ పేరు మీద నీ పేరట ఎన్ని పనులు చేసినా, ఎన్ని ధర్మకార్యాలు చేసినా, అన్నదానాలు చేసినా, ఏమి చేసినా ఏ రికమెండేషన్ పని చేయదు. గమనించండి, భూమి మీద నీ పేరట అందరికీ భోజనాలు పెడుతుండొచ్చు, కానీ అక్కడ కనీసం నీ నాలుకను చల్లార్చడానికి నీటి వసతి కూడా అక్కడ ఉండదు అంటే ఎంత విచారకరం ఆలోచించండి. ఇవి భయపెట్టే విషయాలు కాదు, ఇవేవో చావుకు సంబంధించిన విషయాలని కాదు. ఇవన్నీ కూడా మనం ఆలోచించాల్సిన ప్రాముఖ్యమైన సత్యాలని దైవ సేవకునిగా మనం చేస్తున్నాం. దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ దైవ కనికరము కోసం ప్రాధేయత అది ఫలించలేదు. ఫలించని మానవుని అంతిమ ప్రయత్నాలలో మొట్టమొదటి ఇక్కడ ధనవంతుని యొక్క ప్రయత్నం ఏంటంటే దైవ కనికరము కోసం ప్రయత్నం చేశాడు, ఫలించలేదు. తర్వాత రెండో విషయాన్ని మనం చూద్దాం. అదే 24లో, తండ్రివైన అబ్రహామా, నాయందు కనికరపడి తన వ్రేలి కొనను నీళ్లలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజర్ను పంపుము, నేను ఈ అగ్నిజ్వాలలలో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పెను. ఒక మాటలో మనం చెప్పాలంటే అక్కడ ఏమని ప్రాధేయపడుతున్నాడు, ఏమని ఆయన ఏడుస్తున్నాడంటే, అయ్యా ఈ అగ్ని జ్వాలలలో యాతన పడుచున్నాను, ఈ అగ్ని జ్వాలలలో నేను యాతన పడుచున్నాను, దీంట్లో నుండి నాకు విముక్తి కావాలి కదా, ఈ అగ్ని జ్వాలల్లో నుండి విముక్తి, కనీసం అట్లీస్ట్ నా నాలుకను చల్లార్చడానికి. ఎంత భయంకరమైనటువంటి స్థలం అది, ఎంత భయంకరమైనటువంటి అగ్నిగుండం అది. నరకము అనేది కొంతమంది అనుకుంటుండవచ్చు కొన్ని రోజులకు అలవాటైపోతుందిలే, అలవాటైపోయే స్థలం కాదది. యుగ యుగాలు భయంకరమైనటువంటి స్థలం. ఇది ఉపమానమే అయి ఉండొచ్చు, కానీ ఇది దేవుడు యేసయ్య ఈ లోకంలో ఉన్నప్పుడు నరకమును గూర్చి పాతాళమును గూర్చి చెప్పబడిన ఒక ఆత్మీయ సత్యం. నిజమే, ఇదొక మనకొక ముంగుర్తు. ఇది నరకముందా, పాతాళముందా, అక్కడ ఎట్లుంటుంది, ఏ విధంగా ఉంటుంది అనే ప్రశ్నలకు యేసయ్య ముందుగానే చెప్పిన ఒక ఉపమానం అయి ఉండొచ్చు. కొంతమంది భక్తులు అంటారు ఇది వాస్తవమే అని. ఎందుకంటే ఎక్కడ ఉపమానాలలో యేసుక్రీస్తు పేర్లు ప్రస్తావించలేదు కదా, ఇక్కడ లాజరు అనే పేరు ప్రస్తావన వచ్చింది కాబట్టి ఇది జరిగిన సత్యమే అయి ఉండొచ్చు అంటారు. వాస్తవమే అయి ఉండొచ్చు, లేకపోతే ఉపమానమే కావచ్చు. ఏదేమైనా సరే ఇది మాత్రము మనందరి జీవితాలలో వాస్తవము అన్నది గుర్తించాలి. ఈ లోకాన్ని విడిచినప్పుడు ఎక్కడ మన గమ్యం, ఎక్కడ ఎటు వెళ్తాము అన్నది గమనించండి. ఏమీ లేకపోయినా లాజరు దరిద్రుడిగా పిలువబడ్డాడు. లాజరు ఆహారం లేకపోవచ్చు, ఆరోగ్యం లేకపోవచ్చు, వస్త్రాలు లేకపోవచ్చు, నివాసం లేకపోవచ్చు.
ఏవి లేకపోయినా తాను దేవుని కలిగి ఉన్నాడు. దేవుని కలిగి ఉన్నాడు కాబట్టి చనిపోయినాడు కూడా నాకు తెలిసి చనిపోతే నా పరిస్థితి ఎట్లనో, నన్ను ఎవరు పాతి పెడతారు, నో టెన్షన్స్. దేవదూతల చేత కొనిపోబడ్డాడు. ఎంత గొప్ప విషయం కదా. ఇది ఉండాలి మానవునికి, ఇన్ని ఏర్పాట్లు కలిగి ఉండాలి, ఇటువంటి జీవితం కలిగి ఉండాలి, ఇటువంటి సిద్ధపాటు కలిగి ఉండాలి. అటువంటి వాళ్ళది దేవుని రాజ్యం, దేవుని బిడ్డలారు. ఇక్కడ రెండవ విషయం, అగ్ని జ్వాలలలో నుండి విముక్తి కొరకు చేసిన ప్రయత్నం కూడా ఫలించని రెండవ ప్రయత్నం చెప్తున్నాను. అగ్ని జ్వాలల్లో నుండి విముక్తి. అయ్యా నా నాలుకను చల్లార్చడానికి లాజర్ను పంపయ్యా అంటే అక్కడ ఏమంటాడు 25 వచనం, అందుకు అబ్రాహాము, కుమారుడా నీవు నీ జీవిత కాలమందు నీకిష్టమైనట్టు సుఖం అనుభవించితివి, అలాగుననే లాజరు కష్టం అనుభవించనని జ్ఞాపకం చేసుకునుము. ఇప్పుడైతే వాడిక్కడ నెమ్మది పొందుచున్నాడు, నువ్వు యాతన పడుచున్నావు. అంతేకాక ఇక్కడ నుండి మీ యొద్దకు దాటగోరు వారు దాటిపోజాలకుండునట్లును, అక్కడి వారు మా యొద్దకు దాటి రాజాలకుండునట్లును మాకును మీకును మధ్య మహా అగాధముంచబడి ఉన్నది అని చెప్పాను. గమనించండి, there was no redemption. అక్కడ ఆ విడుదల అనేది లేదు, విముక్తి అనేది లేదు. దేవుని బిడ్డలారా, నీకు మాకు మధ్యలో అగాధం ఏర్పడింది. అగాధం ఎవరు చేసుకున్నారు? దేవునికి దూరమయ్యేది ఎవరు? మనమే. దేవునికి మనము చాలా అగాధము తెచ్చేసుకుంటాం కదా, చాలా గ్యాప్ అయిపోతుంది. ఎంత గ్యాప్ అవుతుంది అంటే, ఎంత దూరం అవుతాము అంటే, ఒకరోజు దేవుని సహాయమే అందనంత దూరం అయిపోతాం. ఒకరోజు దేవుని సహాయమే అందదు, ఇంకంతే. ఇప్పుడు ధనవంతునికి దేవుని సహాయం అందే అవకాశం ఉందా? నీకు మాకు మధ్యలో చాలా అగాధం ఏర్పడింది. ఎందుకు ఏర్పడింది? కొంతమంది దేవునికి దగ్గరగా బ్రతుకుతారు కాబట్టి దేవునికి వాళ్ళకు మధ్యలో అగాధం ఉండదు, గ్యాప్ ఉండదు. కొంతమంది వాళ్ళ జీవిత విధానం, వాళ్ళ ప్రవర్తన విధానం చాలా గ్యాప్ అయిపోతుంది, దేవునికి చాలా దూరం అయిపోతారు. ఎంత దూరం అయిపోతారంటే ఒకరోజు దేవుని సహాయం అందనంతగా దూరం అయిపోతారు. ఆ వ్యక్తి కోసం ఏ సేవకులు ప్రార్థించినా ప్రయోజనం ఉండదు, తను ప్రార్థించిన ప్రయోజనం ఉండదు, ఎంత మొరపెట్టుకున్న ప్రయోజనం ఉండదు. గ్యాప్ ఏర్పడింది, దూరం అయిపోయింది. సౌలు రాజులాగా అయిపోతుంది. గమనించండి, ఒకరోజు దేవుడే తనను ఎడబాసాడట. సంసోనులాగా అయిపోతుంది, సంసోనును కూడా దేవుడు ఎడబాసాడు. గమనించండి దేవుని బిడ్డలారా, ఇక్కడ తాను విముక్తి కొరకు ఆ అగ్ని జ్వాలలలో నుండి విముక్తి కొరకు చేసే ప్రయత్నం కూడా ఫలించలేదు. దేవుడు అన్నాడు, నీకు మాకు మధ్యలో మరి అగాధం ఉంది. నిజమే, అది భయంకరమైనటువంటి అగ్ని జ్వాల నరకము కదా, అది భయంకరమైనటువంటి స్థలము. అది ఇక్కడ రెండు పదాలు వాడాడు ఆయన, యాతన. ఈ యాతన ఏమంటాడు అక్కడ, ఇక్కడ నేను యాతన పడుచున్నాను, ఈ అగ్ని జ్వాలలో యాతన పడుచున్నాను అంటే అది ఏ స్థలం? యాతన పడే స్థలం. అంతేకాదు కింద 28లో అంటాడు, వారుని ఈ వేదనకరమైన స్థలమునకు రాకుండా. వేదనకరమైన స్థలం, యాతన పడే స్థలం కదా.
వేదన పడే స్థలం, పళ్ళు కొరికే స్థలం అది కదా. ఒక రకమైనటువంటి వేదన కావచ్చు, ఒక రకమైనటువంటి కోపము కావచ్చు. మరి ఆ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో గమనించండి దేవుని బిడ్డలారా. ఇక్కడ మనము ఈ సత్యాన్ని గుర్తించాలి. తను అగ్ని జ్వాలల్లో నుండి విడుదల కొరకు చేసే ప్రయత్నం కూడా ఫలించలేదు. దేవుడు అన్నాడు, నీకు ఇష్టం ఉన్నట్టు బ్రతికా. వాక్యంలో గమనించండి, మొదటి యోహాను 2:17 ఉంటుంది కదా, లోకమును దాని ఆశయు గతించిపోవచ్చున్నవి, కానీ దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిల్చును. ధనవంతుడు దైవ చిత్తాన్ని చేయలేదు, తనిష్టమున్నట్టు బ్రతికాడు. కానీ లాజరు దైవ చిత్తాన్ని చేసి ఉండవచ్చు, అందుకోసమే అతడు నిరంతరము దేవునితో ఉన్నాడు. హల్లెలూయా! ఎంత చక్కటి భాగ్యం కదా. లోకంలో తనకు అవకాశం దొరకకపోయినా, సరైన ఆహారం దొరకకపోయినా దేవుని రాజ్యంలో ఉన్నాడు. ఈరోజు అన్ని సంపాదించుకుంటున్నావు, కానీ నేను చిన్న ప్రశ్న అడుగుతున్నా, దేవుని రాజ్యంలో నీకేమైనా ఉందా? ఒక భక్తుడు అడిగాడట ఒక వ్యక్తిని. ఆ వ్యక్తి అన్ని దిక్కులు చూపిస్తూ ఆ కనిపించే ఆ స్థలం చూడండి, అక్కడి వరకు నా స్థలమే అన్నాడట. ఇటు చూపించి కూడా అదంతా నా స్థలమే, ఇట్లా అన్ని దిక్కులు చూపించి ఇవన్నీ నా స్థలాలే, ఇదంతా నా పొలమే, నా స్థలమే అంటే ఆ దైవ సేవకుడు పైకి చూపించి పైన ఏమైనా ఉందా అన్నాడంట. ఏముంది? ఏమీ లేదు కదా. గమనించండి దేవుని బిడ్డలారా, ఈరోజు మనము ఈ లోకంలో అన్ని సంపాదిస్తాం, కానీ దేవుని రాజ్యంలో నీకంటూ స్థలముందా, స్థానముందా అన్నది మనం చూసుకోవాలని మనం చేస్తున్నాం. నిజమే, ఆ భయంకరమైన స్థలమును గూర్చి రెండు వచనాలు మీకు చూపిస్తాను. మత్తయి 25వ అధ్యాయం 41వ వచనంలో, అప్పుడు ఆయన ఎడమ వైపున ఉండు వారిని చూచి, శపింపబడిన వార్లారా నన్ను విడిచి అపవాదికిని అనగా సాతానుకును వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడి. లాస్ట్ మాట చూడండి, నిత్యాగ్ని. నిత్యాగ్ని అంటే ఎప్పటికీ ఉండే అగ్ని, అది ఎప్పటికీ ఉండే నరకం, నిత్యాగ్ని, ఇటర్నల్ హెల్ కదా, అది ఎప్పటికీ ఉండేది. గమనించండి, అది సాతానునికి, అపవాదికి, వాని దూతలకు సిద్ధపరిచింది. అందులో మనం వెళ్తున్నాం. అటువంటి దాంట్లో నేను కూడా వస్తాను అని సిద్ధపడుతున్నా. గమనించండి, దేవుని రాజ్యము కొరకు సిద్ధపడాలి కదా. చివరి మాట చెప్పేసి ముగించేస్తాను. సరే, మరి తన కోసం ప్రయత్నం, ఆ ప్రయత్నం ఫలించలేదు. ఇప్పుడు తన కుటుంబం కోసము కుటుంబ మారు మనస్సు కొరకై వేడుకుంటున్నాడు. కుటుంబ మారు మనస్సు కొరకై ఈ ప్రయత్నం కూడా ఫలించలేదు. ఈ మూడు విషయాలు ఫలించని అంతిమ ప్రయత్నాలలో మూడవ ప్రయత్నం ఏంటంటే తన కుటుంబం కొరకు చేసిన ప్రయత్నం. 27, అప్పుడు అతడు, తండ్రి అలాగైతే నాకు 5 సహోదరులు ఉన్నారు, వారును ఈ వేదనకరమైన స్థలమునకు రాకుండా వారికి సాక్ష్యమిచ్చుటకై నా తండ్రి ఇంటికి వానిని పంపవలనని, లాజర్ను పంపవలనని నిన్ను వేడుకొనుచున్నానను. అందుకు అబ్రాహాము, వారి యొద్ద మోషేయు ప్రవక్తలు ఉన్నారు, వారి మాటలు వినవలనని అతనితో చెప్పగా అతడు, తండ్రివైన అబ్రాహామా, అలాగూ అనవద్దు, మృతులలో నుండి ఒకడు వారి యొద్దకు వెళ్ళిన యెడల వారు మారు మనసు పొందుదురని చెప్పాను. అందుకతడు, మోషేయు ప్రవక్తలను చెప్పిన మాటలు వారు వినని ఎడల మృతులలో నుండి ఒకడు లేచినను వారు నమ్మరని అతనితో చెప్పెనను. వారికి సాక్ష్యమిచ్చుటకు కదా, లాజర్ను పంపియు అంటే గమనించండి, ఈ బ్రతికున్న వాళ్ళకి ఏం అవసరము? సాక్ష్యం అవసరం. సాక్ష్యం ఇచ్చేవారు, నిజమే, సాక్ష్యం ఇచ్చేవారిని దేవుడు ఏర్పాటు చేశారు. వింటున్నారా? ధనవంతునికి ఎప్పుడు అర్థమైంది? భూమి మీద మనుషులు సేవకుల మాట వినడం లేదు అన్న సంగతి ఎప్పుడు అర్థమైంది తనకి? చనిపోయిన తర్వాత అర్థమైంది. చనిపోయిన తర్వాత అంటున్నాడు, అయ్యా నాకు 5 సహోదరులు ఉన్నారు, లాజర్ను పంపించు. ఎందుకు లాజర్ను పంపించు? దేవుడు అన్నాడు, అక్కడ అబ్రామ్ అంటాడు, అక్కడ మోషే ఉన్నారు, ప్రవక్తలు ఉన్నారంటే అయ్యా వాళ్ళ మాట వీరు వినరు, ఎందుకంటే నేను కూడా వినలేదు. అంతే కదా, మనము కూడా వినం. సరే, ఈయన అంటాడు, ఒక వ్యక్తి చనిపోయి తిరిగి లేచి వెళ్తే వాళ్ళు వింటారు అంటే, నేను ఒక మాట చెప్తాను, యేసుక్రీస్తు కూడా చనిపోయి తిరిగి లేచి 40 రోజులు ఆయన యెరూషలేము ఆ ప్రాంతాల్లో తిరిగితే ఎవరైనా నమ్మారా? చనిపోయి తిరిగి లేచిన తర్వాత సొంత ప్రజలైన యూదులు నమ్మారా? ఇక్కడ గమనించండి, ధనవంతుడు అంటున్నాడు, చనిపోయి లేచి ఒక వ్యక్తి వెళ్ళి చెప్తే వింటారు అంటే, బ్రతికున్న వాళ్ళు చెప్తే విననప్పుడు చనిపోయిన వ్యక్తి లేచి వెళ్ళినా వారు వినరు అన్నాడు. అంతే. గమనించండి, అంటే ఈ చివరి ప్రయత్నం కూడా ఫలించలే. గమనించండి దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో సూటిగా మాట్లాడుతున్నాడు. నువ్వు బ్రతికున్నప్పుడే నీ జీవితాన్ని గురించి ఆలోచించు. చాలా విషయాలు ఉన్నాయి దీంట్లో, మనము సమయాన్ని బట్టి ముగించేసుకుంటున్నాము. చాలా విషయాలు మీరు కూడా చదువుకోండి, ఆ విషయాన్ని చదవండి. గమనించండి, ధనవంతుడు చనిపోయిన తర్వాత ప్రయత్నాలు చేస్తున్నాడు. ఒక వ్యక్తి బ్రతికున్నప్పుడే నువ్వు ఏవైనా ప్రయత్నం చేయి, ఎంతైనా ప్రయాసపడు, దానికి ఫలితం ఉంటుంది. కానీ మనిషి చనిపోయిన తర్వాత కదా ఏ ప్రయత్నాలు ఫలించవు అన్నది ఇదొక మనకొక ఉదాహరణగా, ఒక సూచనగా, ఒక ముంగుర్తుగా యేసు ప్రభుల వారు ఈ యొక్క ఉపమానాన్ని మన ముందుంచాడు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడితే గనక వెంటనే నీ జీవితాన్ని దేవునికి సమర్పించుకొని బ్రతికున్నప్పుడే ప్రయాసపడు, బ్రతికున్నప్పుడే ప్రయత్నం చేయి, నీ ప్రయత్నానికి ఫలితం ఉంటుంది. కానీ నువ్వు చనిపోయిన తర్వాత నీ కోసమై ఎంతమంది ప్రయాసపడినా, నీ కోసమై ఎంతమంది ప్రార్థించినా, నీ సమాధి కార్యక్రమం ఎంత ఆడంబరంగా జరిగినా, ఆ దినం సేవకులందరూ కూడా పాల్పొంది ప్రార్థించినా ఏ ఒక్క ప్రార్థనకు జవాబు రాదు అన్నది వాస్తవమని, ఆ నరకంలో పాతాళంలో ప్రార్థనలకు జవాబులు ఉండవు అన్నది యథార్థమైన సత్యమని దేవుని సేవకునిగా మనం చేస్తూ దేవుని చిత్త ప్రకారంగా ఆయన ఇష్టానుసారంగా బ్రతికే దైవ కృప మీకు మీ కుటుంబానికి దేవుడు దయచేయాలని ఆశిస్తూ దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. కన్న తండ్రి, వాక్యాన్ని విన్నటువంటి మా ప్రియులను జ్ఞాపకం చేసుకోండి. నిజమే తండ్రి, ధనవంతుడు చనిపోయిన తర్వాత ఎన్నో ప్రయత్నాలు చేశాడు, కానీ ప్రయత్నాలకు ఫలితం లేకుండా పోయింది, ఫలించని ప్రయత్నాలుగా మిగిలిపోయాయ్యా. కానీ తండ్రి నాయన, ఆ దరిద్రుడుగా పిలువబడిన లాజరైతే తండ్రి తాను బ్రతికినంత కాలం కష్టంలో బ్రతికినా నీకు ఇష్టంగా బ్రతికాడేమో, కాబట్టి మీ రాజ్యంలో చేరాడు తండ్రి. అటువంటి మీ కృప వాక్యాన్ని విన్న మా ప్రియులందరికీ దయచేయండి. కష్టంలో బాధలుంటే విడిపించండి, ఆదరించండి, నెమ్మది శాంతి సమాధానం నీ బిడ్డలకు ప్రసాదించమని, ఏమున్నా లేకున్నా వాళ్ళ ప్రభు నిన్ను కలిగి ఉంటే మీ రాజ్యము మాకు శాశ్వతమని తండ్రి మరొకసారి మేము గుర్తు చేసుకుంటూ మా రక్షకుడైన యేసయ్య నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించును గాక.
మీరు విన్న ఈ సందేశం ద్వారా మీరు పొందిన ఆత్మీయ అనుభూతిని మరియు మీ ప్రార్థనా అవసరతలను మాతో పంచుకోగలరు. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్లు 9177533328, 9963732003. మా చిరునామా ఇండిపెండెంట్ బాప్టిస్ట్ చర్చ్, నార్సింగి, మెదక్ జిల్లా, తెలంగాణ. మా ఆరాధనా సమయం ప్రతి ఆదివారం ఉదయం 9 గంటలకు. మా బైబిల్ కాలేజ్ వివరాలు: Shiloh Baptist Bible College and Seminary, Toopran. మా బైబిల్ కాలేజ్ గురించి మరిన్ని వివరములు తెలుసుకొనుటకు మమ్మల్ని సంప్రదించగలరు. దేవుడు మిమ్ములను సమృద్ధిగా దీవించునుగాక.